కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది? మేజర్ గ్రహాలని గనక చూసుకున్నట్లయితే ఈ మనకి ఇయర్ బిగినింగ్ లో చూసుకుంటే మార్చ్ వరకు కూడా గురువు వక్రిగతిలో ఉండి వ్యయస్థానంలో సంచారం జరగడము, తర్వాత జూన్ రెండో తారీఖుకి కర్కాటక రాశిలోకే సంచారము, ద్వితీయ కుటుంబ ధనస్థానంలో కేతు సంచారము, అష్టమంలో శని సంచారము, భాగ్యంలో సారీ అష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో శని సంచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహస్థితిని మనము పరిశీలన చేసుకున్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి మేజర్గా ఉద్యోగ ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి కొద్దిపాటిగా ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందువల్ల అంటే సడన్ జాబ్ పోవడము, లేకపోతే సడన్ గా బిజినెస్ లో కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము. స్టార్టింగ్ జూన్ వరకు కూడా వ్యయస్థానంలో గురు సంచారము, ద్వితీయ స్థానంలో కేతు సంచారం ఏంటంటే ఇవి రెండు కూడా మనకి కొద్ది కొద్దిపాటిగా లాసెస్ కి ఇండికేషన్ ఇచ్చే గ్రహస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇదివరకు ఏదైనా ప్రాపర్ ప్రణాళిక లాంటివి చేసుకొని స్ట్రాటజిక్ గా ఏదన్నా బిజినెస్ పెట్టడం కానివ్వండి, లేకపోతే కెరియర్ లో ఫైనాన్షియల్ గా నేను రైజ్ అవ్వాలి, కెరియర్ లో నాకు మంచి గుర్తింపు రావాలి అని అనుకున్న కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొద్దిగా ఈ స్టార్టింగ్ సిక్స్ మంత్స్ కూడా మీకు డిస్టర్బెన్సెస్ అనేవి చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. సో వీలైనంత మట్టుకు మీరు అడిషనల్ సేవింగ్స్ చేసుకొని పెట్టుకోండి. ఎందువల్ల అంటే సడన్ గా రెసెషన్ టైం కూడా ఉంది కాబట్టి కొద్దిపాటిగా మీకు సడన్ జాబ్ లాస్ అవ్వడం అనేది కూడా కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఇది స్పెసిఫిక్ గా గోచారంని బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జన్మ జాతకంలో దశ అంతర్దశలని కూడా మనము పరిశీలన తీసుకు పరిగణనలోకి తీసుకున్నట్లయితే రిజల్ట్స్ కొద్దిగా ఆల్టర్ అవుతాయి. బట్ ఓవరాల్ గా ఏంటంటే కెరియర్ లో మీకు పెద్దగా సాటిస్ఫాక్షన్ ఉండే లాంటి సంవత్సరం అయితే కాదు అని చెప్పడం చెప్పుకోవడానికి ఏమాత్రం కూడా చేంజెస్ కనిపించట్లేదు అనమాట. అండ్ మనకి రీసెర్చ్ ఓరియంటెడ్ కెరియర్స్ లో ఎవరైనా ఉంటే, అంటే సైంటిఫిక్ గా సైకాలజీలో రీసెర్చ్ ఓరియంటెడ్ కెరియర్స్ లో ఉండడము, లేకపోతే సైంటిస్ట్ లాగా వర్క్ చేయడము, లేకపోతే మనకి పిహెచ్డి ప్రోగ్రామ్స్ లో కనుక రీసెర్చ్ బేస్డ్ గా ఏదైనా చేసే వాళ్ళు కానివ్వండి, IT టెక్నాలజీకి సంబంధించి are and D developments లో ఎవరైనా ఉంటే కనుక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లో ఉన్న వాళ్ళు, లేకపోతే కొత్త స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే కనుక ఈ ఇయర్ చాలా ఫేవరబుల్ గా ఉంటుంది. ఎందువల్ల అంటే అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీ రీసెర్చ్ కేపబిలిటీస్ ఇంకా పెరగడానికి మంచి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి ఈ ఇయర్ ని చాలా మట్టుకు యూటిలైజ్ చేసుకోండి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిసార్లు మీకు ఏదైనా సరే చాలా డిలే రిజల్ట్ రావడానికి కనిపిస్తుంది అనమాట. అంటే అనుకున్న టైంకి పనులు అవ్వకపోవడము, దానివల్ల మీకు కొద్దిపాటిగా మానసిక ఒత్తిడికి లోనవ్వడము, చికాకు పడడము, ఇలాంటివి కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఫారెన్ ట్రావెల్కి ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే గనక ఇవి కూడా మీకు కొద్దిగా డిలే కాజ్ అయ్యే సిచ్యువేషన్స్ లాగానే కనిపిస్తున్నాయి. మీకు గురువు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు శని పైన దృష్టి పడుతుంది కాబట్టి అది మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. బట్ అప్పటి వరకు కూడా కొంచెం కూడా మీకు డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఎడ్యుకేషన్ విషయంలో అంటే స్టూడెంట్స్ ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి ఇయర్ కొద్దిపాటిగా మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. కాకపోతే ఇమ్మీడియట్ గా చదువుకున్నది కొద్దిపాటిగా గుర్తు పెట్టుకోవడానికి ఇబ్బంది అవ్వడానికి కూడా ఫేవరబుల్ గా లేదన్నమాట. సో అక్కడ కొద్దిగా డిస్టర్బ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సడన్ యాక్సిడెంట్స్ కి కూడా మీరు లోన్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే అష్టమంలో రాహు కాబట్టి మీకు కొద్దిగా మాయలో పెట్టడానికి ఛాన్సెస్, మీ గుప్త శత్రువులు కొద్దిగా స్ట్రాంగ్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అత్తగారి వాళ్ళ ఇంట్లో విషయాలలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. వీలైనంత మట్టుకు ఎక్కువ గాసిప్స్ చేయకండి. మీ మీ వర్క్ ఎంత వరకు ఉందో అంతవరకే మీరు ఫోకస్ పెట్టుకోండి. అనవసరమైన విషయాలలోకి ఎక్కువ లోన్ అవ్వకండి, ఇంటర్ ఇంటర్ఫియర్ ఎక్కువ చేయకండి. దానివల్ల ఏమవుతుందంటే మీ పేరు పాడైపోతుంది. అనవసరమైన అలిగేషన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో కేతు సంచారం కాబట్టి ఒకటికి రెండు మాటలు కూడా పుట్టే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల మిమ్మల్ని ఫ్యామిలీ నుంచి కొద్దిగా పక్కన పెట్టడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అండ్ మనకి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి ఆరోగ్య రీత్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మానసిక ప్రశాంతతకి భంగం కలిగించేలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అంటే కనుక వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఆ వీలైనంత మట్టుకు ఆ కనీసము మూడు నెలలకు ఒక్కసారైనా సరే పౌర్ణమి టైమ్స్ కి మీరు దగ్గరలో ఉండే నదీ తీరాన ఏదైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక అది విజిట్ చేసే ప్రయత్నం చేసుకోండి. నది స్నానం రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండండి, స్పెసిఫిక్ గా పౌర్ణమి అమావాస్యకి. ఎందుకంటే మీది చంద్రుడు రూల్ చేసే రాశి కాబట్టి మీకు మానసిక ఉద్రిక్తత ఎక్కువ ఉంట ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ టైమ్స్ లో మీకు ఇంకెక్కువ చేంజెస్ కనిపిస్తుంటాయి. గ్రహణాల గురించి కూడా నేను డేట్స్ వివరించాను కదా, అది ఇండియాలో ఉన్నా లేకపోయినా గ్రహణ ప్రభావం అనేది కర్కాటక రాశి వాళ్ళ పైన డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ గ్రహణ సమయాల గ్రహణం అయిపోయిన తర్వాత మీరు చంద్రుడికి, రాహు, కేతు అండ్ రవికి మీరు రెగ్యులర్ గా ఈ గ్రహణం టైంలో పూజలు చేయించుకున్నట్లయితే కూడా మీకు మానసిక ప్రశాంతత రావడానికి ఆస్కారం ఉంటుంది. బట్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే హెల్త్ విషయంలో, కెరియర్ విషయంలో చాలా ఆచితూచి అడుగులు వేయండి. ఒక ఆపర్చునిటీ వచ్చిన తర్వాతనే కరెంట్ జాబ్ ని రిజైన్ చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని రెసిగ్నేషన్స్ హ్యాండ్ ఓవర్ చేయకండి, దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది.